Hi friends, welcome back to Madhavi vlogs. నేనైతే బాగున్నా ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? రోజు బ్లాగ్ వచ్చేసి చాలా రోజుల నుంచి వీడియో తీయట్లేదు ఫ్రెండ్స్, ఒంట్లో బాగుంటలేదు అనమాట. అంటే ఏందో బాగాలేదు, తీయట్లేదు అనమాట, వీడియోలు ఇంట్రెస్ట్ లేదు. ఈరోజు నా వల్ల చిన్న పొరపాటు జరిగింది ఫ్రెండ్స్. ఇందుకు మీకు ఇంతకుముందు చూపించా కదా పిసుగు గుడి, ఆ గుడిలో మొన్నటిదాకా అది రావట్లేదు, ఇది రావట్లేదు ఏందా గుడ్లు ఉన్నాయా లేవా అని చూస్తే గుడ్లు అయితే లేవు ఫ్రెండ్స్. గుడ్లు పెట్టి చేయి పెట్టి చూస్తే గుడ్లు లేవు. ఏందా ఇది గుడ్లు తీసుకెళ్ళిందా ఏంది పిల్లలు లేవని బాధపడ్డాము. ఏమన్నా వచ్చి తిన్నాయేమో, పావురం వస్తుండే ఆ గుడి గాడికి పావురం వస్తుంటే పావురం ఏమన్నా తినిందేమో, గుడ్లు ఏమైనాయో లేకపోతే దాన్ని చూసి ఇది ఏమన్నా తీసుకెళ్ళిందేమో అనుకున్నా. కానీ ఈరోజు పొద్దున తాడు మీద ఉంది కాబట్టి తాడు మీద బట్టలు ఉండేసరికి ఇట్లా లాగే ఫ్రెండ్స్. ఆ గుడి సంగతే మర్చిపోయా. లాగంగానే గుడ్డు చూడండి కింద పడింది. గుడ్డు కింద పడి పగిలిందో లేకపోతే పగిలిపోయి ఉండి కింద పడిందో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. దీంట్లో ఏమన్నా ఉంటే పిల్ల చెయ్యకపోతేమో మామూలు గుడ్లాగా ఉండేదేమో, ఎండిపోయినట్టే ఉంది గుడ్డు. కానీ పిల్ల చేసిందా లేకపోతే ఏందో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. పాపము ఇది పడిన తర్వాత మా ఆయన చేత ఏలు పెట్టి చూస్తే దాంట్లో గుడ్లు ఉన్నాయి. ఆయన చేయి పెట్టే జ్యూస్ వచ్చి గుళ్ళో చూడండి ఎట్ట కొనుక్కుందో మళ్ళీ. మా ఆయన చే చూస్తున్నాడు గుడ్లు ఉన్నాయా లేవా అని. చూసేసరికి వచ్చి పడుకుంది, మళ్ళీ వెళ్ళిపోయింది, ఎటు పోయిందో పోయింది. గుడ్డు అయితే చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్. ఒక గుడ్డు మొన్నటి దాకేమో అయ్యో గుడ్లు ఏమైనాయా, పిల్లలు అవి ఏమన్నా తిన్నాయా ఏంది అని భయపడ్డా. ఇది కింద పడేసరికి మనసు ఎట్టో ఉంది. అది కష్టపడి గూడు పెట్టుకొని ఏడొక నమ్మకంతో గూడు పెట్టుకుంది కదా, ఆ నమ్మకాన్ని మేము పోగొట్టేమేమో. నేను దాని గురించి జెస్సీ లాగుతుంటేనే తిడతా నేను, అది ఉంది కదా చిన్నగా లాగుమే అని. నేను పనిలో పడి మర్చిపోయి టక్కున లాగంగానే ఎగిరొచ్చి పడింది ఫ్రెండ్స్. నేను అనుకుంటున్నా ఇది ఒకలా గుడ్డు దీంట్లో కానీ ఉంటే బరువుకు పడదేమో, ఏమి లేదు ఒట్టి లొత్త అయ్యేసరికి కింద పడిందేమో అంటే, వీడేమో ఆ గుడ్డు ఎంత బరువు ఉంటుందని కార్తీక్ అంటున్నాడు, అందుకే కింద పడిందని. ఇది పిల్ల చేసిందా చేయలేదా అర్థం కావట్లా. ఎల్లో కలర్ అయితే దీంట్లో అట్టే ఉంది, కానీ ఎండిపోయింది, పచ్చికైతే లేదు. పిల్ల మురిగిపోయిందేమో గుడ్డు. మేము అంటే నేను ఒకసారి చేయి పెట్టి చూసాను, మా ఆయన ఒకసారి, ఈడు ఒకసారి, ముగ్గురు చేతులు పెట్టాను. చేతులు పెడితే మురిగిపోతాయని ఏమంటారు కదా, అట్టేమన్నా అయ్యిందా, తప్పు చేసామా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎంత ఉందో చూడండి గుడ్డు.
ఫస్ట్ టైం నేను పిసుక గుడ్లు చూడటం చూడటం పిసిక గూడి ఫస్ట్ టైమే చూడటం, పిసుక గుడ్లు ఫస్ట్ టైం. అంటే ఎంత దగ్గరగా అనమాట గూడు చూడటం. మామూలుగా ఊర్లలో ఉంటే దూరంగా చూసేయటమే కానీ దగ్గరగా ఎప్పుడు చూడలా. పాపం అది ఎటు పోయిందో ఏమో ఫ్రెండ్స్. ఇది పిల్ల చేసి ఉంటుందా చెయ్యదా లేకపోతే మురిగిపోయిందా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు బాధగా ఉంది గుడ్డును చూస్తుంటే. ఈ గుడ్డు కానీ ఉంటే ఒక పిల్ల అయ్యేది కదా దానికి కూడా, అట్లా అనిపిస్తుంది. ఇంతే ఫ్రెండ్స్. కానీ జాగ్రత్తగా ఉంటుంది ఫ్రెండ్స్ అది కూడా పాపం దాని పిల్ల కోసం. పావురం వస్తుంది, ఎంత పెద్ద పావురం వస్తుందో. పావురాలు తింటాయా ఏంది ఇట్లు గుడ్లు కూడా అర్థం కావట్లా. మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. జాగ్రత్త పడతా పావురం రాకుండా. అది వచ్చినప్పుడు నేనైతే తరుముతున్నా కానీ ఏమో నేను లేనప్పుడు వస్తుందేమో అని ఒక బాధ. ఇంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గుడ్డు అయితే పగిలిపోయింది. బాయ్.